హలో వివర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ముందుగా నా తరపున, మన ఛానల్ తరపున సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే ఈ వీడియోలో ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే రేపటి వాతావరణ పరిస్థితి, రానున్న రోజుల్లో జూలై 6వ తారీఖున ఉత్తర బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం ఎక్కడ తీరం దాటుతుంది, ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మనం నిన్నటి అప్డేట్ ఇచ్చిన ప్రకారం మనకి నిన్న సాయంకాలం సమయం నుంచి తెలంగాణలో వర్షాలు మొదలై ఆ వర్షాలు అనేవి ఖమ్మం, మిర్యాలగూడ, కోదాడ, అలాగే గన్నవరం మీదుగా మనకి గుంటూరు, అమరావతి, మంగళగిరి, విజయవాడ, కంకిపాడు మీదుగా గుడివాడ పరిసర ప్రాంతాలు, అలాగే మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే Diviseema, అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, చల్లపల్లి ఈ వివిధ పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో నమోదవడం జరిగింది. ఈ వర్షాలు అనేవి ఈరోజు తెల్లవారుజామున సమయంలో ఒంగోలు, బాపట్ల, నెల్లూరు సముద్ర తీరం వెంబడి భారీ వర్షాలు అనేవి నమోదయ్యాయి. ఆ వర్షాలు అనేవి రాయలసీమ జిల్లాలో ఈరోజు తెల్లవారుజామున సమయంలో అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అలాగే కోస్తా సముద్రానికి తీరం వెంబడి ప్రస్తుతానికి జల్లుల వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ఈ వర్షాలు అనేవి మధ్యాహ్నం సమయానికి తగ్గుముఖం పట్టినా మరలా సాయంకాలం సమయంలో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీడియోలో ఒకసారి వివరంగా అందిస్తాను, తప్పక చూడండి. అలాగే ఒకసారి వర్షపాత వివరాలను ఒకసారి వివరంగా చూద్దాం. ఏలూరు, నూజివీడు 47 మిల్లీమీటర్లు, కృష్ణా, నాగాయలంక, బావుదేరుపల్లి 45 మిల్లీమీటర్లు, పల్నాడు, సత్తెనపల్లి 39 మిల్లీమీటర్లు, గుంటూరు, మంగళగిరి 65 మిల్లీమీటర్లు, విజయవాడ 29 మిల్లీమీటర్లు, బాపట్ల, నిజాంపట్నం 67 మిల్లీమీటర్లు, బాపట్ల, చీరాల 33 మిల్లీమీటర్లు, అల్లూరి సీతారామరాజు, బుట్టాయిగూడెం 90 మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదైనది. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ ఉపగ్రహ చిత్రం ప్రకారం మనకి దక్షిణ కోస్తా ప్రాంతాల్లో మనకి భారీ మేఘాలు అనేవి వ్యాపించి ఉన్నాయి. ఆ విధంగానే మనకి వర్షాలు అనేవి కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, విజయవాడ సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో ప్రస్తుతం అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలు అనేవి ప్రస్తుత సమయంలో నమోదవుతున్నాయి. ఈ వర్షాలు అనేవి మధ్యాహ్నం సమయానికి తగ్గుముఖం పట్టినా మరలా ఈరోజు సాయంకాలం సమయంలో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే 100% కనిపిస్తుంది. ఈరోజు రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో వర్షాలు అనేవి నమోదవుతాయి. ఈ వర్షాలు అనేవి కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, ఏలూరు, విజయవాడ, అలాగే కోనసీమ ఈ జిల్లాల్లో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఈదురుగాలులతో, పిడుగులతో నమోదయ్యే అవకాశాలు అయితే ఈరోజు అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో కూడా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, శ్రీకాకుళం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా వివిధ జిల్లాల్లో మనకి కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే ఈరోజు సాయంకాలం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ వర్షాలు మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే ఈరోజు సాయంకాలం సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే రాయలసీమ జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే సాయంకాలం సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈరోజు తెల్లవారుజామున సమయంలో రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ జల్లుల వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. రానున్న రోజుల్లో మనకి ఒక అల్పపీడనం ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి జూలై 6వ తారీఖున ఒక బలమైన అల్పపీడనం అనేది ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి వెస్ట్ బెంగాల్, ఒడిస్సా తీరం వెంబడి ప్రయాణించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ మధ్య తీరం దాటే అవకాశం కూడా కనిపిస్తుంది. దాని ప్రభావంతో మనకి మొన్నటిలాగానే మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో, అలాగే రాయలసీమ జిల్లాలో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనకి ఇంకా సమయం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో వాతావరణం అనేది మారొచ్చు. అలాగే ఈ అల్పపీడనం అనేది దిశ మార్చుకుని వేరే రాష్ట్రం వైపుగా వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇంకా సమయం ఉంది కాబట్టి మనకి ప్రస్తుత వాతావరణం అయితే వెస్ట్ బెంగాల్, ఒడిస్సా వైపుగానే మనకి తీరం దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని ప్రభావంతో మనకి ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వెస్ట్ బెంగాల్ అలాగే ఒడిస్సా రాష్ట్రంలో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ఈ అల్పపీడన ప్రభావం వల్ల కనిపిస్తుంది. అలాగే కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, ఏలూరు, విజయవాడ, కోనసీమ ఈ జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి జూలై 6, 7, 8 తేదీలో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, గజపతి నగరం ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, అలాగే వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రాయలసీమ జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాలో కూడా మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణంలో కనిపిస్తుంది. ఈ అల్పపీడనం వెస్ట్ బెంగాల్, ఒడిస్సా మధ్య తీరం దాటితే కనుక ఈ జిల్లాలో వర్షాలు అనేవి నమోదవుతాయి. లేదు ఈ అల్పపీడనం వేరే రాష్ట్రానికి కనుక వెళ్తే కనుక వాతావరణంలో మార్పు అనేది కనిపిస్తుంది. ఆ విధంగానే మనకి వర్షాలు అనేవి తక్కువగా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం, ఇంకా మనకి సమయం ఉంది కాబట్టి ఈ అల్పపీడనం ఎక్కడ తీరాన్ని దాటుతుంది, ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి వివరంగా ఇంకా రేపటి వీడియోలో క్లారిటీ అనేది ఇస్తాను. ప్రస్తుత వాతావరణం అయితే మనకి వెస్ట్ బెంగాల్, ఒడిస్సా దగ్గర తీరం దాటే అవకాశం కనిపిస్తుంది కాబట్టి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణలో మనకు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఈరోజు సాయంకాలం అలాగే అర్ధరాత్రి, రేపు తెల్లవారుజాము సమయంలో మధ్యఆంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో వర్షాలు అనేవి నమోదవుతాయి. ఆ విధంగానే జూలై 6వ తారీఖున ఒక బలమైన అల్పపీడనం అనేది ఏర్పడుతుంది కాబట్టి రానున్న రోజుల్లో మనకి వర్షాలు అనేవి పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ కమ్యూనిటీలో అందిస్తున్నాను. ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి అన్న దాని గురించి కూడా యూట్యూబ్ కమ్యూనిటీలో అందిస్తున్నాను, గమనించండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.